హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏమిటంటే మెయిన్గా ఈ చెప్తుంటారు మూఢనమ్మకాలు అవంతా, అవే చాలా అసలు అవి మూఢనమ్మకాలనే ఎందుకు వచ్చింది పేరో తెలియదు, కానీ అవి మూఢనమ్మకాలే. అవి మనం అసలు నమ్మకూడదు. అర్థమైందా? ఇప్పుడు ఏవో చెప్తూ ఉంటారండి కొందరు. నాకు జరిగిన ఇన్సిడెంట్లో నేను ఒక దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. నాకేం జరిగిందంటే, ఎవరో చెప్పారండి, ఈ చెప్తూ ఉన్నారు యూట్యూబ్లోనే, నేను విన్నాను ఆ మాట. కీసు ఎక్కడైనా దొరికితే ఇంటికి తెచ్చుకోండి, చాలా మంచిది. అంటే తాళం తాళము ఎవరిదైనా లాస్ట్ అయిపోయి ఉంటుంది కదా తాళము, ఆ తాళం మీకు కానీ దొరికిందంటే ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఆ బుర్రలు కానీ, తాళ బుర్రలు కానీ, తాళాలు కానీ అవి ఇంటికి తెచ్చిపెట్టుకుంటే అంట వాళ్ళకి అంటే ధన సంపద పెరిగిపోతుందని చెప్తూ ఉన్నారు. నేను అది విన్నాను. అది విన్న తర్వాత నాకు నిజంగా నాకు జరిగిన ఇన్సిడెంట్లో నేను అనుకున్నాను, ఇది వాళ్ళు చెప్పింది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ ఆ పోగొట్టుకున్న వాళ్ళు మాత్రము చాలా బాధపడతారు. ఎందుకంటే ఒక తాళం పోయిందనుకోండి, అది ఇంటి తాళం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, అర్జెంటుగా ఎక్కడో పోగొట్టుకొని వచ్చేసారు. కానీ అది మనం ఏం చేస్తాము, ఆ తాళము ఎత్తుక్కునే దానికి మళ్ళీ అదే ప్లేస్కి అయితే పోతాం కదా. పోగొట్టుకున్నాడు సేమ్ ప్లేస్కి అయితే వచ్చి ఎతుకుతాడు. ఇదే రూట్లో కదా నేను వచ్చాను, నా తాళం అయితే ఇక్కడే ఏడో పడి ఉండాలా అని చెప్పి ఒక్కసారి అయితే ఎతకడానికైతే వస్తాడండి. ఎతికి పోతాడు, అక్కడ ఎక్కడా దొరకదు. ఇటువంటి మూఢనమ్మకాలు వినేసి చాలామంది తాళం దొరికితే ఎక్కడైనా మన ఇంట్లో పెట్టేసుకొని అది వాళ్ళకి దొరక్క పాపము. ఇప్పుడు ఆ తాళము ఎవరికో దొరికింది, ఈ మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళకి దొరికిందనుకోండి, ఆ తాళం తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటాడు. అదే ఎవరికో ఎవరికి ఆ తాళం మనమేం చేసుకుంటామని పారేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పారేయడమే బెటరు. ఎందుకంటే అది ఎతుక్కుంటూ ఒక మనిషి అయితే వస్తాడండి. ఎందుకంటే ఆ మనిషిది పోయింది కాబట్టి, ఆ తాళం తనకెంతో అంటే ఎంతో అవసరం కాబట్టి డెఫినెట్గా తిరిగి అయితే వస్తాడు. అర్థమైందా? అదే ప్లేస్కి వస్తాడు. ఎక్కడ పోగొట్టుకున్నాడో అదే ప్లేస్కి ఎతుక్కుంటూ, నేను ఇదే రూట్లో పోయాను కదా, ఇక్కడన్నా పడుండాలా, లేకపోతే పలానా దగ్గర నిలబడి నేను మాట్లాడాను అక్కడన్నా పోయి ఉండాలా, లేకపోతే జోబీలో చేతులు పెట్టి ఒక్కొక్కసారి కింద పడిపోతూ ఉంటుంది, ఒక్కోసారి పర్సులో నుంచి కింద పడిపోవచ్చు. ఈ ఎక్కడ వాళ్ళు పర్సు ఓపెన్ చేశారా అనేది కొంచెం థింక్ చేసి అంతా ఎదురు చూసి అసలు అదంతా ఎతుక్కుంటూ వస్తారు.
అది వాళ్ళకి దొరికితే ఆనందమే. అది దొరకలేదనుకోండి, పాపం వాళ్ళు ఎంత ఆ తాళం కోసము అంటే ఇంటి తాళం పోయింది, ఇప్పుడు ఇంట్లోకి పోయేయలేదు, ఒక మనిషిని పిలిపించుకురావాలి, ఆ తాళం తీపిచ్చాలి, ఆ తాళం సెక్యూరిటీ లేకుండా పోతుంది. అప్పుడు ప్రతిదీ ఏది కూడా నాకు రెండు సార్లు అటు జరిగింది. ఏంటంటే లాకర్ తాళం పోగొట్టుకున్నాను నేను. అంటే ఫుల్ గుత్తి లాకర్కి తాళం ఒకటి ఉంటుంది, మనం బ్యాంక్ లాకర్ ఉంటుంది కదా, ఆ లాకర్ తాళమే పోగొట్టుకున్నాను నేను. గుళ్ళు గుత్తే పోయేసింది. అక్కడికి పోయి అంతా ఎతికాను, ఎక్కడ నా తాళాలు అయితే దొరకలేదు. అవి ఎవరు ఎత్తుకుపోయారో దానికి కొంచెము వెండిది కూడా ఇది ఉన్నింది కాబట్టి కొంచెం కాస్ట్లీది కదా, ఎవరో కనపడి ఎత్తుకెళ్ళిపోయినట్టున్నారు. ఫుల్ అంటే బంచి అంటే నాకు ఫుల్ ఇంటి తాళాలు మొత్తం పోయినాయనుకోండి ఒకసారి, దాంట్లో లాకర్ తాళం కూడా ఉంది, బీరువా తాళాలు లాకర్ తాళాలు అన్నీ ఉన్నాయి. ఇంటి మెయిన్ డోర్ తాళం అయితే సపరేట్గా ఉన్నింది. ఈ బీరువా తాళాలు ఆ లాకర్ తాళాలు అంతా నేను ఈ బొడ్లో ఇట్లా దోపుకొని ఉన్నాను. అది ఎక్కడో పడిపోయిందండి. పడిపోయింది. నేను ఒక దగ్గరికి మెడిటేషన్కి పోయినాను, మెయిన్ అక్కడే పడుండాలా అని అనుకున్నాను, కానీ అక్కడైతే లేదు. మళ్ళీ రిటర్న్ పోయి చూశాను, అంతా చూసి వచ్చాను, ఎక్కడ అయితే దొరకలేదు. సరే ఇంక ఎవరిని అక్కడ అందరినీ కూడా అడిగాను, వాచ్మ్యాన్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, అందరు ఉంటారు, అందరిని అడిగాను, కానీ ఎవరు మాకు తెలియదు తెలియదు అన్నారు. అది వెండిది ఉన్నింది కాబట్టి కొంచెం సిల్వర్ది కదా, ఎవరైనా తీసేసుకొని ఉండొచ్చు, ఈ మూఢనమ్మకాలతో అయితే కాదని నేను అనుకున్నాను. కానీ తర్వాత మళ్ళీ నేను మళ్ళీ ఎంత ప్రాబ్లం అయింది నాకు, మళ్ళీ బీరువాళ్ళకంతా నేను లాకర్ తాళాలు చేయించుకోవాల్సి వచ్చింది, వేరే లాక్ వేయాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ ఆ తాళము లాకర్ తాళంని మే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చి అది ఏదేదో చేసి తర్వాత మళ్ళీ నాకు ఇంకో లాకర్ ఓపెన్ చేసి లాకర్ తాళం వేరే ఇచ్చారు. అలాగా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి తాళాలు పోగొట్టుకుంటే మాత్రము. కానీ అది దొరికిందని ఏదో తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది పోయి పోగొట్టుకున్న వాళ్ళకి కష్టం, కానీ అది మీరేం చేసుకుంటారు ఆ తాళం తెచ్చుకొని? నాకైతే అర్థం కాలే. తాళం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఏదో పెద్ద మంచి జరుగుతుందని ఎక్కడో నేనైతే విన్నాను. ఈ నాకు పోయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది ఎవరికైనా అంటే తెలిస్తే మాత్రము ఈ వీడియోను మాత్రం పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి తాళాలు పోయినాయని చెప్పి వాళ్ళు బాధపడతారని నేను చెప్తున్నాను. మీరు ఎత్తుకో మీరు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మీకేమవుతుందో నాకైతే తెలియదు, కానీ పోయిన వాళ్ళు మాత్రం చాలా బాధపడతారండి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి నాకు మళ్ళీ సేమ్ ఇన్సిడెంటు, కానీ తాళాలు దొరికాయి.
ఎలా దొరికాయి? తాళాలైతే పోగొట్టుకున్నాను. ఎక్కడ పోయినాయో తెలీదు. ఒకరింటికి పోయాను. అక్కడ అందరిని అడిగితే లేదు, కిట్టి పార్టీ ఉన్నిందండి, అక్కడికి పోయాము. ఆ పార్టీలో ఎక్కడా లేదు. వాళ్ళ ఇంటికి పోయాము కాబట్టి ఆమెనే అడిగాను, ఎక్కడన్నా తాళాలు పెట్టాను అక్క కొంచెం చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత నైన్ అయిపోయింది నైట్. ఇంటికి వచ్చిన తర్వాత చూశాను, తాళాలు లేవు. అయ్యో! తాళాలు లేవు, ఎక్కడ పోయినాయి? పడిపోయి ఉంటే ఆ వాళ్ళ ఇంట్లోనే పడిపోయి ఉండాలి, మనం ఎవరింటికైతే పోయామో వాళ్ళ ఇంట్లో పడిపోయి ఉండాలని అక్కకు వెంటనే ఫోన్ చేశాను. అక్క నా తాళాలు పోయినాయి, కొంచెం చూస్తారా మీ ఇంట్లో ఏమన్నా పడిపోయి. అక్క అంతా ఎతికి లేవమ్మా ఏం లేవే, ఎక్కడ పోగొట్టుకున్నావో ఏమిటో అని చెప్పి కొంచెము తను కూడా ఇదైంది. తర్వాత మళ్ళీ నేను ఈ క్యాబ్లో పోయాను వాళ్ళ ఇంటికి. ఆ క్యాబ్లో ఏమన్నా పెట్టానా అని చెప్పి క్యాబ్ వాళ్ళకి, ఊబర్ వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళ ద్వారా ఈ క్యాబ్ నెంబర్ తీసుకొని, ఆ క్యాబ్ వాళ్ళది నెంబర్ వాళ్ళు ఇస్తారండి మనము లాస్ట్ అయితే ఏమన్నా అని చెప్పి వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళకి చేశాను. వాళ్ళు ఏమంటే వెంటనే రెస్పాండ్ అయితే అయ్యారు. నేను వచ్చిన క్యాబ్లో అయితే పోలేదు. అది పోయేటప్పుడు వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు క్యాబ్లో మధ్యాహ్నం పోయేటప్పుడు ఆ తాళాలు అయితే పోయినాయండి. ఆ తాళాలు దాంట్లో పడిపోయినాయి. నేను బ్యాగ్లో వేయిపోయి దీంట్లో అంటే నా పర్సులో వేసుకోపోయి కారులోనే పడేసాను తాళాలైతే. తర్వాత నాకు ఆ తాళాలు ఫోన్ చేశాను కదా, ఆ డ్రైవర్ అయితే ఫోన్ ఎత్తి ఉన్నాయి మీ తాళాలు, ఎందుకంటే వేరే కస్టమర్లు ఎవరో చూసి మాకైతే ఇచ్చారు, ఈ తాళాలు ఏడున్నాయి ఎవరియో అని చెప్పి. ఒకవేళ అది వాల్యుబుల్ థింగ్ అనుకోండి ఎత్తుకెళ్ళిపోతారు కదా, ఎవరు ఇవ్వరు ఆ తాళాలు కాబట్టి వాళ్ళు ఎవరో ఇచ్చారు. అదే నేను అంటున్నాను, దానికి సిల్వర్ ఉన్నింది కాబట్టి ఆడ వదిలారు. లేదా ఇటువంటి మూఢనమ్మకాలు వింటారు కదా, తాళాలు పోతే తాళాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి ఎక్కడన్నా దొరికితే అని చెప్పే వాళ్ళు ఎవరికన్నా వాళ్ళకి దొరికిందనుకో, మన మన అదృష్టం బాగలేక అది అట్టే పోతుంది. మన అదృష్టం బాగుండి అటువంటి వాళ్ళకి కా దొరకలేదు కాబట్టి ఆ తాళాలు తీసుకొచ్చి ఆయనకే ఇచ్చారు, క్యాబ్ ఆయనకి. ఆయన శుద్ధంగా నాకైతే ఇచ్చాడండి. తర్వాత అది ఆ తాళాలు కూడా తెచ్చియడానికి ఆయన, నేను చాలా దూరంలో ఉన్నాను అంటే క్యాబ్ ఎక్కడంటే ఆడ తిరుగుతుంది కదా, అప్పటికే నేను నైన్ అయింది నైట్ ఇంటికి వచ్చేటప్పటికి. మళ్ళీ ఆ ఫోన్ నాకు ఆ తాళాలు చేతికి వచ్చేటప్పటికి లెవెన్ అయిందండి. మా పక్కనే మా సిస్టర్ ఉంది కాబట్టి అక్కడ కూర్చొని ఉన్నాను తాళాలు వచ్చే వరకు. ఆయనైతే ఆ తాళాలు తెచ్చిచ్చాడు. ఆయనకి ఒక రెండు వందలు చేతిలో పెట్టి, అది అంతా లాసే, అంతా టెన్షనే, కానీ దొరికినాయి కాబట్టి దేవుడికి నేను దండం పెట్టుకున్నాను. ఫస్ట్ టైం అయితే మొత్తం అసలు అన్నీ పోయినాయి. నేను ఎంత కష్టపడ్డానంటే తాళాలు చేయించుకునేకి, మళ్ళీ అంతా వాళ్ళని పిలిపించి తాళాలు చేయించుకొని లాకర్కి పోలీసు రిపోర్ట్లు ఇచ్చి ఇవన్నీ వేస్ట్ కదా. అంటే అందరికీ అయ్యే పోతాయని కాదు, ఏది పోయినా తాళం మాత్రం చాలామంది పోగొట్టుకుంటుంటారు. ఇటువంటి మూఢనమ్మకాలు నమ్మి తాళాలు మాత్రం ఇంట్లో తెచ్చి పెట్టుకోవద్దండి. ఎందుకంటే తాళాలు పోతే వాళ్ళు చాలా బాధపడతారు. ఆ తాళాల కోసము నాకు నాకు పర్సనల్గా జరిగింది కాబట్టి నేను ఇది మీకు చెప్తున్నానండి. తాళాలు మాత్రం పోతే ఎక్కడ పోయినా ఆడే వదిలేయండి, లేదా మీకేమైనా తెలుసుంటే వాళ్ళకి తెచ్చివ్వండి, లేకపోతే అక్కడే వెయిట్ చేస్తూ ఎవరియా అని చెప్పి అడుక్కొని ఎవరియన్నా అయితే వాళ్ళకి ఇచ్చేయండి, అంతవరకే. కానీ అవి తెచ్చుకోవద్దు. ఎందుకంటే వాడు సేమ్ అదే ప్లేస్కి వస్తాడు ఎత్తుక్కునేకి. తాళాల కోసం ఎత్తుక్కునేకి మాత్రం సేమ్ ప్లేస్కి అయితే వస్తాడండి. ఎక్కడ బాగొట్టుకున్నాడో అక్కడే వాడికి తాళాలు అయితే దొరుకుతాయి. మనం ఆ పని చేయకుండా ఉంటే, ఏంటంటే దొంగతనం చేయకుండా తాళాలు మాత్రం అక్కడే కానీ వదిలేసామంటే ఎవరికి పోగొట్టుకున్నారో వాళ్ళు తప్పకుండా తెచ్చుకునేకైతే సాధ్యమవుతుంది. అందుకోసం మీకు నేను ఇది పర్టికులర్గా చెప్పడం ఏంటంటే, ఈ మధ్య నేను యూట్యూబ్లో చూశానండి, తాళాలు దొరికితే ఇంటికి తెచ్చిపెట్టుకోండి చాలా మంచిది, తాళము దొరకడమే కష్టము, తాళం దొరికితే మాత్రం తెచ్చిపెట్టుకోండి అని చెప్తున్నారు. ఆ తాళం పోగొట్టుకున్నాడు చాలా బాధపడతాడు. అటువంటి పనులు పిచ్చి పనులు చేయొద్దు. ఆ తాళం తెచ్చి పెట్టుకున్నందువల్ల మీకేమి రాదు, ఊరికే ఒక వస్తువు ఇంట్లో చేరడం తప్పితే అది వేస్ట్ వస్తువు, మీకు దేనికి పనికి రాదు. అటువంటి వస్తువుని తెచ్చిపెట్టుకోవడం వల్ల ఏమి ఉపయోగం ఉంటుందో ఎందుకు చెప్తున్నారో వీళ్ళు నాకైతే తెలీదు. కానీ నేను పర్సనల్గా నాకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఈ తాళాల వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదు. పోగొట్టుకున్నవాడు మాత్రం చాలా బాధపడతాడు, చాలా కష్టం వాడికి. అందుకోసం చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ తెలియాల్సిన విషయం కాబట్టి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా మంచి మంచి విషయాలతో మీ ముందుంటాను. ఇక ఉండనా మరి, బాయ్, thank you.